Nellore జిల్లా రాపూరు మండలంలోని వేపినాపి పంచాయతీ పరిధిలో ఉన్న గోను నరసాయపాలెం గ్రామాన్ని కోమటిగుంట రాజుపాలెం పంచాయతీలో కలపాలని గ్రామస్తులు కోరుతున్నారు. గత కొంతకాలంగా పంచాయతీ ఆఫీసుకు రాకపోకల విషయమై అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, సుమారు 8 కిలోమీటర్ల పైగా ప్రయాణించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గోను నరసాయపాలెంను పక్కనే ఉన్న కోమటిరాజుపాలెం పంచాయతీలో కలపమని కలెక్టర్, రాపూరు ఎంపీడీఓకి పలుమార్లు తమ సమస్యలు విన్నవించుకున్నా పరిష్కారం చూపలేదన్నారు. మరోసారి రాపూరు ఏవో దశరథరామిరెడ్డికి అర్జీ సమర్పించామని అన్నారు. మాపై దయవుంచి మా గ్రామ సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
మార్చుకోవాలని మళ్ళీ లెటర్ ఈయనకి పెట్టమంటాడు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి డేగా రవి రాఘవేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి డేగా రవి రాఘవేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి డేగా రవి రాఘవేంద్ర గారి నాయకత్వం. జై భీమ్.
నచ్చుద్ది, ఒకసారి నచ్చదు. ఇంకో మాట కూడా చెప్తాను ఈ సందర్భంగా. సర్పంచ్ని నేను అడుగుతుండే,
వాళ్ళు జరగకుండా చేయాలనే ఆలోచన వాళ్ళకుందని అర్థమైపోతుంది.
నేను ఇంకో మాట, వాళ్ళు ఆల్రెడీ ఇచ్చిన తీర్మానానికి సంబంధించి రెజల్యూషన్ కాపీ ఇవ్వండి అని అంటే వాటి ప్రాబ్లం ఏంటి? కొత్తగా మా వాళ్ళు ఎవరో లేదని అంటాడు, ఇంకేదో చెప్తాడు. మళ్ళీ పెళ్ళి అయిపోయిన పిల్లకేం పెళ్లి చేస్తాడు, మళ్ళీ పెళ్లి తీర్మానం ఇచ్చేసి మాకు ఇబ్బంది లేదు మీరు చేసుకోండి అని పంచాయతీ చేసుకోండి అని ఇచ్చినటువంటి ఒక కాపీకి ఇంకొకసారి మీటింగ్ పెడితే దాని పవర్ వస్తుంది. నా పేరు Dega Ravi Raghavendra, all India SC ST BC minority united forum జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు రాపూరు మండల ఆఫీస్ కాడికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, 3 నెలలకు ముందు ప్రభుత్వం వారు పంచాయతీల్ని బైఫర్గేషన్ చేసుకోండి అని లాంఛనంగా వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి అనుగుణంగా ఆ నోటిఫికేషన్ వచ్చినటువంటి మరుసటి రోజే కలెక్టర్ గారికి మేము మా యొక్క అప్పీల్ని, మా యొక్క రిక్వెస్ట్ని ఇవ్వడం జరిగింది. ఇస్తే కలెక్టర్ గారు ప్రాపర్ ఛానల్లో ఇక్కడ కన్సర్న్ ఎంపీడీఓ ఆఫీస్ గారికి పంపడం జరిగింది. ఎంపీడీఓ గారు దాన్ని పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. పంచాయత్ సెక్రటరీకి ఇచ్చిన తదుపరి వాళ్ళు వేపినాపి పంచాయతీకి సంబంధించి వేపినాపి సర్పంచ్ అయినటువంటి వార్డు మెంబర్స్ తోటి రెజల్యూషన్ పాస్ చేసి తీర్మానం చేసి ఒక కాపీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రెజల్యూషన్ కాపీ ఇవ్వడం జరిగింది. దాని తరువాత మేము పదే పదే పంచాయతీ సెక్రటరీ అయినటువంటి పంచాయతీ సెక్రటరీ శ్రీకాంత్ గారి చుట్టూ తిరుగుతా ఉన్నాం. ఆయన నాకు తెలియదు అంటాడు, బాలకృష్ణ అంటాడు, బాలకృష్ణ నాకు తెలియదు అంటాడు, బాలకృష్ణ ప్రభాకర్ అంటాడు, ప్రభాకర్ గారు శ్రీకాంత్ అంటాడు. ఈరోజు 22కి దాని యొక్క కాల పరిమితి అయిపోయింది. మేము నాకు తెలిసి ఒక 100 సార్లు ఫోన్ చేసాం. స్వయాన మేము వెళ్ళడం జరిగింది. ఏది కన్సర్న్ వేపిన పంచాయతీ సచివాలయంకి వెళ్ళాము. వాళ్ళు లేరంటే నల్లబల్లి అది నెల్లేపల్లి దగ్గరకు ఉన్న అక్కడ ఆ యొక్క సచివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని పరిస్థితులు వివరించి మాకు పలానా టైం ఉంది, ఇలా ఈ టైం లోపల చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసాం.
నెల్లేపల్లి.
అక్కడికి వెళ్తే శ్రీకాంత్ గారు, ఆ ప్రభాకర్ గారు వాళ్ళు చాలా కేర్లెస్గా మాట్లాడుతున్నారు, రెక్లెస్గా మాట్లాడుతున్నారు. అంటే కేవలము ఎవరు సపోర్ట్ తీసుకోరు ఈ రకంగా చేస్తున్నారు అనే విషయం మాకు అర్థం కావట్లే. పైపించి మాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. తీర్మానం చేసిన తర్వాత మరి అంటే పెళ్ళయిన తర్వాత నచ్చలేదేమో భర్త, లేదంటే భార్యకి భర్త నచ్చట్లేదు, ఆ రకంగా తీర్మానం చేసినాక వేణుగోపాల్ రెడ్డి వాళ్ళకి నచ్చలేదేమో తెలియలేదు, వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారేమో తెలియలేదు. ఈ కన్సర్న్ పంచాయతీ సెక్రటరీలు తోక విసరట్లేదు. అడిగి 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 మేము బ్రతిమలాడినా కూడా కానీ సరైన సమాధానం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు చేసిన పనికి తీర్మానం చేసి ఆ పని స్టార్ట్ చేసినాక మళ్ళీ ఆ పనికి తీర్మానాలు పెడతా ఉంటారు పంచాయతీలో. నేను ఎక్కడ చూడలేదండి ఈ రకంగా. ఎందుకనంటే కేవలము ఇక్కడ మాదిగలు, ఎస్సీలు వీళ్ళు ఏం చేసుకోలేరు కాబట్టి దీనిని ఏదో ఒక రకంగా నాన్ సూట్ ధోరణి చేసి టైం పాస్ చేస్తే మళ్ళీ మొదటికే వచ్చి మేము చెప్పినట్టే తలూపుతూ మేము చెప్పిన చోటే ఓట్లేస్తూ మా కిందే బతుకుంటారనేటటువంటి ఆలోచన ఆ వేణుగోపాల్ రెడ్డి గారిది. ఆయనకు ఫోన్ చేస్తే అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఎంత దుర్మార్గం! ఏ కల్చర్లో ఉన్నాం, ఏ సామ్రాజ్యం, ఇప్పుడు ఏడున్నాం, రాజుల కాలంలో ఉన్నామా? ఒక సర్పంచ్గా ఆయన అడిగిన పనిని చేయకపోగా అడిగితే బూతులు తిడతాడు. కానీ ఆయన చేసిన పనిని ఏందయ్యా ఇవ్వండి అని అంటే పంచాయత్ సెక్రటరీలు సమాధానం చెప్పరు. 22కి టైం అయిపోయింది. ఈరోజు మేము ఆఫీస్కి వచ్చి అడిగితే ఇంకా పంపించలేదు, సరైనటువంటి తీర్మానం చేయలేదు అనేటటువంటి సమాధానాలు చెప్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని నేను ఇది మన డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్కి అదేవిధంగా కలెక్టర్ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అయ్యా, వీళ్ళు చేసేటటువంటి ఈ కార్యక్రమంలో చాలా లేట్ చేయడం జరిగింది. దారి మార్గంలో ట్రాన్స్పోర్ట్ లేదు, ఎటువంటి రోడ్డు ట్రాన్స్పోర్ట్ లేదు. కంటిన్యూగా రోడ్డు ఉండి ఏదో ఆటో ఉంటే 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి వెళ్ళేదానికైనా అవకాశం ఉంటుంది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి నేను కలెక్టర్ గారిని, డిపిఓ గారిని నేను ఇందు ముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, మరి లేట్ అయిందో లేదో మాకు తెలియదు. ఖచ్చితంగా ఈ రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్టుకు అనుగుణంగా వాళ్ళని పంచాయతీ సపరేట్ పంచాయతీ అయినా చేయండి, లేదనంటే గోను నరసాపురంలో కలిపి ఆ యొక్క పేదలకు న్యాయం చేయవలసింది కోమటికుంట రాజపాలెంలో కలపమని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శిని. అయితే గోగు నరసాయపాలెం అనేది మీ అందరికీ తెలుసు. గోగు నరసాయపాలెం రాపూర్ మండలంలో ప్రత్యేకంగా ఉంది ఒక గ్రామం. ఆడ ఏ కమ్యూనిటీ లేదు, ఓన్లీ మాదిగలు. దాదాపు 200 ఇళ్ళు, 400 ఓట్లు ఉన్నాయి. దాన్ని మనం గూడూరు నుంచి పోయినా కూడా కోమటిగుంట రాజుపాలెం అని బోర్డు పెట్టుంది, అటు తిరుక్కోపోవాలి. దానికి గోగు నరసాయపాలెం అంటే తెలవదు, కోమటిగుంట కోమటిగుంట అంటారు. అయితే ఆ గోగు నరసాయపాలెం మాదిగపల్లి వరకు ఇన్ని ఇప్పుడు దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా అది వేపినేపి పంచాయతీలో ఉంది. వేపినేపి పంచాయతీ, వేపినేపి, రామదేవపల్లి, ఇది గోగునరసాయపాలెం, మధ్యలో గిలకపాళ్ళు ఉన్నాయి, ఈ పక్క పక్క చుట్టుపాలెము, మిట్టపల్లి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆడ గోగునరసాయపాలెం పోవాలంటే ఒక తెలుగు కాలువ దాటిపోవాలి, దాదాపు 8 కిలోమీటర్ల దూరం. 500 బాడుగు ఊరికి వచ్చి రూపాయి 20 కేజీలు బియ్యం కోసం నలుగురైతే 500 రూపాయలు ఆటో బాడీ పెట్టుకొని 20 కేజీలు బియ్యం రూపాయి అయితే 20 రూపాయలు, లేకుంటే ఉచిత బియ్యం అయితే ఉచిత బియ్యం, దానికి పోవాల్సిన పరిస్థితి. అయినా కూడా వర్షాకాలం వస్తే ఆ ఆటోలు కూడా పోయేసి ఇంకా డిమాండ్ ఉంటుంది. అయితే మనోళ్ళు గత 3 నెలల నుంచి All India SC ST and BC United Forum జాతీయ అధ్యక్షులైన డేగా రవి రాఘవేంద్ర గారు, జాతీయ ఉపాధ్యక్షులు వేవూరు విజయ్ కుమార్ గారు, వాళ్ళ బృందం దీని మీద 3 నెలల నుంచి శ్రద్ధ తీసుకొని మా గోగినరసాయపాలెం గ్రామాన్ని సపరేట్ పంచాయతీ అయినా చేయండి, లేకుంటే పక్కనే కూతవేటు దూరంలో ఉన్న కోమటిగుంటరాజుపాలెం పంచాయతీలైనా కలపండి అంటూ అనేక సార్లు కలెక్టర్ వినతి పత్రం ఇచ్చి అన్ని ప్రెస్లలో అన్ని పత్రికల్లో వచ్చింది కూడా మీరు చూసే ఉంటారు. అయితే అక్కడుండే అప్పుడు బాలకృష్ణారెడ్డి అనే సెక్రటరీతో మేము కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. నేను విజయ్ కుమార్ గారు, ఎంపీడీ భవానీ గారితో మాట్లాడటం జరిగింది. వాళ్ళు అదే సార్ వాళ్ళు చెప్పినట్టు ఆ ప్రభాకర్ గారు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నారు. అదే రాఘవేంద్ర సార్ గారు, ఆ విజయ్ కుమార్ గారు, ఆ ప్రెసిడెంట్ భర్త, ఆ రాధమ్మ భర్త గారైన వేణురెడ్డి గారి ఇంటికి అతను ఎప్పుడు ఏపినేపిలో ఉండడు, అందరికీ తెలిసిందే. ఏదైనా ఉత్సవాలు అయితే వచ్చి అంకమ్మ కొండ మీదకి వచ్చేసి అక్కడ కార్యక్రమాలు చూసి వాళ్ళ కాపురం కూడా ఫ్యామిలీ నెల్లూరులో ఉండేది. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి అపాయింట్మెంటు ఇవ్వకపోవటమే కాకుండా ఒకవేళ ఇచ్చినప్పటికీ మేము చూస్తాములే పడతాములే అంటే వాళ్ళ దొరల పెత్తనం అంటారు. తెలంగాణలో దొరల పెత్తనం ఏ విధంగా ఉందో ఆ విధంగా మన రాపూర్లో 21 పంచాయతీల్లో ఆ పంచాయతీల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అది అందరికీ తెలుసు, కొందరు బహిరంగ మాట్లాడకపోవచ్చు, అది జగమెరిగిన సత్యం. అయితే మేము చెప్పేది ఈ సాధక బాధలన్నీ పెట్టుకొని ఇంతవరకు మొన్న 22nd time అయిపోయింది. పంచాయతీల విభజన ప్రక్రియ టైము ప్రభుత్వం అయిపోయింది. ఇన్ని రోజుల నుంచి కూడా నానస్త ఈ 3 నెలల కాలం నుంచి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ నానస్తా వచ్చారు. అంటే దాటవేస్తే ఈ టైం అయిపోయిందిలే నెక్స్ట్ చూసుకుందాం అని చెప్పి ఏదో ఒక మాయ మాటలు చెప్పదని ఇక్కడ కూడా మా నాయకులు అడిగిన ప్రశ్నలు కూడా ఇక్కడ ఏవో గారు వాళ్ళందరినీ మంచిగానే మాట్లాడాడు. వాళ్ళు కూడా రకరకాల కారణం వాళ్ళు చరవాణిలో చెప్తా ఉన్నారు. దీనికి ఏ విధంగా అర్థమవుతుందంటే గోగునరసాయపాలెం అనే మాదిగ పల్లి ఏపినేపు పంచాయతీలోనే ఉండాలి అనేది అక్కడ వాళ్ళ నినాదం అని స్పష్టంగా అర్థమవుతుంది ఇప్పుడు కూడా. అయితే రేపు కానీ ఎలక్షన్ జరిగితే అందరు నాయకులు గ్రామస్తుల్ని ఆ పంచాయతీ ఎలక్షన్ జరిగితే గోగునరసాయపాలెంలో ఉండే మాదిగలందరినీ ఏకం చేసి ప్రతి ఇంటికాడ దిష్టేసి నాయకులంతా వాళ్ళ ఊర్లో ఎలక్షన్లు ఉన్నా ఏం జరిగినా కూడా లాస్ట్ డే అయినా ఓటేసుకుంటారు, లాస్ట్ మూమెంట్లో అయినా ఓటేస్తారు. ఆ గ్రామంలోనే అన్ని సంఘాలని ఏకం చేసి All India United SC ST BC minority ఈ ఫారం నాయకులతో కలిసి ఒక్కరిని కూడా ఓటింగ్ పోనీకుండా బాయ్కట్ చేస్తామని కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరికీ తెలుపుతున్నాను. దీన్ని గుర్తించి ఈ రోజుకైనా టైం పొడిగించి జిల్లా అధికారులు కలెక్టర్ గారు, డిపిఓ గారు, మిగతా రాపూర్ ఎంపీడీఓ గారు వీళ్ళందరూ ఈ ప్రభాకర్ మీద, ఆ శ్రీకాంత్ మీద, ఈ పంచాయతీ కార్యదర్శుల మీద వాళ్ళ వెంటనే తక్షణం వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళ మీద వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారో, లేని యెడల ఆ ఫైలు మాకు సార్ గారు చెప్పినట్టు మా రాఘవేంద్ర సారు ఆ ఫైలు వాళ్ళు ఏం తయారు చేసిన ఫైలు మా కాడ ఒక ఫైల్ ఉంది, వాళ్ళు ఇచ్చే ఫైల్ కూడా ఈరోజు ఇవ్వాలి.
కోర్టు కూడా పోతాం.
దీన్ని తీసుకొని వాళ్ళని కోర్టుకు పోయి లీగల్గా లాగేదానికి కూడా మేము వెనకాడమని ఈరోజు స్పష్టం చేస్తున్నాం.
మాది ఏపీలే పంచాయత. మేము అక్కడ పోవాలంటే 500 బాడిగ అంటే ఆటో వాళ్ళు రారు. ఆ ఇబ్బందులు మాకు ఉన్నాయి. బియ్యానికి పోవాలన్నా 5 చీరలు బియ్యానికి పోవాలంటే 500 బాడుగ ఇవ్వాలి ఒక్క మనిషి అయితేను. ఆ వాటాన్ని మేము ఇబ్బందులుగా ఉంది. మా రెడ్డి గారిని కూడా అడిగినాము, అట్లనే మేము సపరేట్ చేస్తామని అన్నాడు ఆ రెడ్డి కూడాను. ఇప్పుడు 3 నెలల నుంచి అదే చెప్తున్నాడు, కానీ మాకు ఆ కాగితం ఒకటి ఏమంటే ఇవ్వటం లేదు. పంచాయతీలో కాగితము అధికారులు కూడా ఈ వాటిని తిప్పుకుంటున్నారు.
అధికారులు కూడా
ఆ
పంచాయత్ సెక్రటరీలు వాళ్ళు.
పంచాయత్ సెక్రటరీ కూడా ఇద్దరు రేపు రమ్మనేది ఎల్లుండి రమ్మనేది 3 నెలల నుంచి చెప్తున్నాడు మమ్మల్ని. ఇప్పటికీ ఈ పొద్దు అడిగినా కూడా ఏ జవాబులే. ఇంకా ఆయన ఇస్తే ఇస్తాను, ఆయన వచ్చిన పాటకు ఆయన వచ్చిన పాటకు అని అంటున్నాడు. అక్కడ నెల్లూరులో ఉన్నాడు ఆయన. ఆయన ఇద్దరు రేపు వస్తానంటాడు, మేము పోయిన పొద్దులను వచ్చేదిలే ఏమిలే. ఈ వాటాన్ని 3 నెలలు తీరుస్తున్నాము, మీరు దయించి మాకు ఏదో ఒకటి న్యాయం చేయమని కలెక్టర్ గారిని కోరుతున్నాం సార్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.